అమ్మ అందరికీ నమస్తే. దేశంలో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఇది ప్రధానమంత్రిని నిర్ణయించే ఎన్నికలు ఇవి. మొన్న రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో మీ అందరి యొక్క ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీరంతా ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే 6 గ్యారంటీలను నేను అమలు చేస్తా అని చెప్పిండు. అందులో భాగంగా మొట్టమొదటిది మహిళలందరికీ ఫ్రీ బస్ ఇస్తా అన్నాడు. ప్రతి ఒక్క ఆడపిల్లకు ఫ్రీగా బస్సు నడుస్తుంది ఈరోజు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచుతా అన్నాడు. ఎక్కడ పోయి ఏ కార్పొరేట్ ఆసుపత్రిలో మీరు వైద్యం చేసుకోవాలన్నా 10 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా మన మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా మన గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు వచ్చేది ఉండే, అది కొంచెం నిర్లక్ష్యం జరిగింది. మీరు పరిగిలో కానీ గుమ్డాల్లో కానీ చుట్టుపక్కల ఊళ్ళో అందరూ దాదాపురంలో అన్ని వంకలు కూడా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వస్తున్నది. మనొద్ద కూడా ఈ నెల 13 తారీఖు నుంచి మనొద్ద కూడా వస్తుంది. అదేవిధంగా మీ ఇంటికి కరెంటు బిల్లు తీసుకోవద్దని చెప్పినాం. ఆల్రెడీ బిల్లు కొడుతున్నారు కానీ 2 నెలల నుంచి మీ ఇంట్లో కరెంటు బిల్లు వసూలు చేస్తలేరు. కరెంటు బిల్లు ఫ్రీ, మీ ఇండ్లకు కరెంటు బిల్లు ఎవ్వరు కూడా ఇప్పటి నుంచి అడగరు. మనకు కోడ్ కారణంగా కొంచెం ఈ కరెంటు బిల్లు కానీ గ్యాస్ సిలిండర్ కానీ కొంచెం ఆలస్యమైన ఈ నెల 13 తారీఖు నుంచి అది కూడా వస్తుంది. ఆగస్టు 15 తారీఖు రోజు మీకు భూములు ఉన్న ప్రతి ఒక్కరికి ఎవరైతే రుణాలు ఏవైతే తీసుకున్నారో భూమి మీద వాళ్ళకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తున్నాడు. ఈ ఆగస్టు 15 తారీఖు నుంచి అది రుణమాఫీ కూడా 2 లక్షల వరకు ప్రతి ఒక్కరికి జరుగుతుంది. అదేవిధంగా మన నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇండ్లు 3500 ఇండ్లు వచ్చినాయి. మన ఊరికి కూడా ఈ ఎన్నికల తర్వాత ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. లబ్ధిదారులను ఎంపిక చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. అది రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినందుకు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నటువంటి పథకాలు. రేపు దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వస్తే రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి సోనియా గాంధీ గారి యొక్క కుమారుడు, తల్లి ఇందిరాగాంధీ మనకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఇందిరమ్మని ఇచ్చింది, మన పేదలకు భూములు ఇచ్చిన ఇందిరమ్మని ఇచ్చింది. వారి మనుమడు ఈరోజు దేశానికి ప్రధానమంత్రి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. వారు కనుక గెలిస్తే రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తాడు. అదేవిధంగా మీ ఇంట్లో ఏదన్నా చదువుకున్న పిల్లలు, గ్రాడ్యుయేట్ చదివిన పిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళకు 1,00,000 రూపాయల వరకు, డిగ్రీ వరకు చదువుతున్న పిల్లలకు 1,00,000 రూపాయల వరకు వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాడు. అదేవిధంగా ఈ ఉపాధి హామీ కార్మికులకు మీకు ఉంది కదా, ఈ ఉపాధి హామీ చట్టాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. ఈ ఉపాధి హామీ కార్మికులకు ప్రతిరోజు కనీస వేతనం 400 రూపాయలు ఇస్తున్నాడు. అదేవిధంగా మనకు మన వద్ద ల్యాడర్ సర్వే జరుగుతుంది. ఈ మన చెరువులోనికి కృష్ణానది నీళ్ళు వస్తున్నాయి.
చెరువు ఎప్పుడు ఫుల్గానే ఉంటుంది, చెరువులో ఎప్పుడు నీళ్లు నింపుతాడు. ఖచ్చితంగా కృష్ణానది నీళ్లు తీసుకొని వచ్చి ఈ చెరువుని నింపే బాధ్యత కూడా ఆయననే తీసుకుంటున్నాడు. దయచేసి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే రాష్ట్రానికి 10 రూపాయలు ఏదైనా ఆదాయం తీసుకొని వచ్చి ఆయన మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. మన ప్రాంతం బిడ్డ ముఖ్యమంత్రి అయిండు ఈరోజు. మనం ఏది కావాలనుకుంటే అది జరుగుతుంది. దయచేసి అందరూ రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా నిలబడాలని కోరుతున్నాం. అదేవిధంగా మీరు మహిళా సంఘాలకు కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి సంఘానికి 20,000 రూపాయలు పావుల వడ్డీ మీరు మళ్ళా కట్టకుండా వేసే డబ్బులు వేసిండు. మీ సంఘాలలో చెక్ చేసుకోండి. మొన్ననే పోయిన నెలలో ప్రతి సంఘానికి 20,000 రూపాయలు రేవంత్ రెడ్డి గారు వేసిండు. మీ సంఘాలలో పోయి ఆ మున్నప్ప దగ్గర పోయి చెక్ చేసుకోండి మీరంతా. ప్రతి సంఘానికి 20,000 రూపాయలు వేసిర్రు. ఇల్లు కూడా 40 ఏండ్ల కింద తల్లి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కట్టుకున్నోనికి ఇచ్చిర్రు, కట్టనోనికి ఇచ్చిర్రు, 2 బిల్లులు ఇచ్చిర్రు, 3 బిల్లులు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అది. నువ్వు కట్టిన ఇస్తుంది, కట్టకుండా ఇస్తుంది, అట్లుంటుంది.